హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని నేను ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ట్రై చేసి చూశానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అందులోకి ఇక్కడ నేను మట్టి పాత్రలో చేశాను కదండి, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంది తినడానికైతే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను కిలో వరకు చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్టు, కొంచెం పసుపు, ఒక 1 టీ స్పూన్ వరకు కారం, ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఈ చికెన్ అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక 15 to 20 వరకు జీడిపప్పుల్ని వేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోండి. ఇక్కడ నేను రెండే ఉల్లిపాయలు తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మట్టి పాత్ర పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే ఇక్కడ మూత పెట్టేస్తున్నానండి. ఇలా మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయి ఉంటాయి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 10 to 15 నిమిషాల పాటు కుక్ చేయండి. 15 నిమిషాల తర్వాత చూస్తే చికెన్లోకి వాటర్ అనేది వస్తుంది కదండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని మనం నానబెట్టుకుని ఉంచుకున్న జీడిపప్పునైతే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండి కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు రెండింటిని కూడా అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఇప్పుడు ఈ చికెన్లోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కాస్త ఎక్కువ వాటర్ వేసుకున్నాను నేను. ఎలాగో మనం ఆనియన్స్ అయితే తక్కువ వేసాం కదండి, కర్రీ చిక్కటి గ్రేవీ రావాలంటే ఇలా కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం వేసిన జీడిపప్పు పేస్ట్ వలన గ్రేవీ చిక్కగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు కుక్ చేయండి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము.
ఒక మిక్సీ జార్ తీసుకుని 5 to 6 లవంగాలు, 2 యాలకులు, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు వేసుకుని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఈ కర్రీలో అయితే ఈ మసాలా పొడిని వేస్తున్నానండి. ఇంట్లో ఇలా మనం రెడీ చేసుకున్న మసాలా వేసుకోవడం వలన కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే కొద్దిగా కస్తూరి మేతి ఉంటే కనుక అది కూడా వేసుకోండి, ఇదైతే ఆప్షనల్లే. ఇది వేయడం వలన కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకుని మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు కుక్ చేయండి, సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ మనకి బాగా ఉడికి ఆయిల్ అనేది ఇలా సెపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే చివరిలో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ అయితే మనకి చపాతీ, రోటీ అలాగే గారెల్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.